మేము ఈరోజు హాయ్ చెప్పక్క. ఈరోజు అయితే మేము ప్రార్థనకి వెళ్తామండి. తోటికోడలు నేనునండి. ఇంకా వస్తున్నారండి, ఇంకా వాళ్ళు రెడీ అవ్వలేదు. పాటలు పాడేస్తున్నారండి, వెళ్తున్నామండి ప్రార్థనకి.
ప్రభు మహాకృప చేత దేవుడు కార్యాలు జరిగిస్తున్నారు. రాత్రి వేళ సువార్త కూడికలో ఒక ఐదుగురు తీర్మానం చేసుకుని ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించారు. చాలా మంది యవనస్తులు వస్తున్నారు కానీ వ్యసన పడిన యవనస్తులుగా వెళ్ళిపోతున్నారు కదా. చాలా మంది మార్పు చెందని యవనస్తులు ఉన్నారు కానీ మారు మనసుకు తగిన అనుభవం లేకుండానే వెళ్ళిపోతున్నారు. ఈ రోజు అలా వెళ్ళడానికి వీలు లేకుండానే మీరందరూ ఎదురు కూర్చున్న వారందరూ కూడా దేవుని వాక్యం చేత పట్టబడవలసిన వారై ఉన్నారని ప్రభు.
అందరూ భోజనాలు తింటున్నారండి. ఈ రోజు అయితే పలవా వండి చికెన్ కర్రీ అయితే వేశారు. చూడండి, చాలా హడావిడిగా ఉంది. భోజనాలు తింటున్నారండి. ఇగోండి, అదిగోండి, చికెన్ కర్రీ సాంబార్ వేసుకుని తింటుందండి. పెరుగు తెచ్చుకుందండి. ఏం తెచ్చుకున్నా? పెరుగు సాంబారా? 20 రూపీస్ అంట. బాగున్నాయి కదా బైబిల్ అన్నీ.
అంటే ఇది 100, పెద్ద ఇది 100 రూపాయలు అంట. ఇదా?
100 రూపాయలు అంట. సరే, బైబిల్ కవర్లో కీ చైన్లు బాగున్నాయి. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి అందరమును. చూడండి, మధ్యాహ్నం భోంచేసి వెళ్ళిపోతున్నాము. చాలామంది వచ్చారండి, వెళ్ళిపోతున్నారు. ఎండ చాలా దారుణంగా ఉందండి. దుమ్ము కూడా చూడు ఎలా లేచిపోతుంది పైకి. నడవండి అమ్మ బేగా. వాళ్ళు కూడా అమ్ముతున్నారు.
నడవండి. పుచ్చకాయలు. నడిచేయండి అమ్మ. అక్షయ, పద పద. జాగ్రత్త, కింద చూసుకోండి. అక్షయ, రా అమ్మ. వస్తారు మళ్ళీ.